హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ tea time biscuits. ఇవి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. డెఫినెట్గా ఇంట్లో పిల్లలు అలాగే పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఇవి డెఫినెట్గా చేసి పెట్టండి. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి బేకరీలో చేసినట్టే ఉంటాయి, సేమ్ బయట నుంచి తెచ్చుకున్నాం అన్నట్టే ఉంటాయి. అంత టేస్టీగా అంత రుచిగా ఉంటాయి. మరి biscuits ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో హాఫ్ కప్ దాకా షుగర్ని తీసుకోవాలి. ఏ కప్తో అయితే షుగర్ని తీసుకున్నామో అదే కప్ తోటి వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక విస్కర్ తీసుకుని బాగా పంచదార అంతా కరిగేటట్టు బాగా కలుపుకోవాలి. పంచదార అంతా మొత్తం కరిగిపోవాలి. విస్కర్ లేకపోతే ఒక స్పూన్ అయినా తీసుకుని బాగా కలపండి. కొంచెం ఓపికగా బాగా కలపండి. ఈ biscuits చాలా టేస్టీగా ఉంటాయి, మీరే చెప్తారు చేసుకుని తింటే. చూసారా, అలా మంచిగా కరిగిపోయాయి. అందులో బాదం పప్పుని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల దాకా పచ్చి నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేస్తే ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఇలాచీ పౌడర్, ఇక్కడ నేను షుగర్లో ఇలాచీ పౌ ఇలాచీస్ వేసి గ్రైండ్ చేశాను. ఆ పౌడర్ అది వైట్గా ఉంది కదా. తర్వాత పావు కప్ దాకా ఆయిల్ వేసుకుని బాగా కలపండి. తర్వాత టూ కప్స్ దాకా గోధుమ పిండి తీసుకోవాలి. వేసుకుని మంచిగా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు విస్కర్ పక్కన పెట్టి పిండి అనేది సాఫ్ట్గా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారా, అలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ పిండిని వీడియోలో చూపిస్తున్నట్టు మూడు భాగాలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా చేయాలి. అలా రోల్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మూడు భాగాలని అలా రోల్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని పైన ఒక ప్లేట్ పెట్టి బాగా కవర్ అయ్యేటట్టు చూసుకుని ఫ్రిడ్జ్లో పెట్టండి యాభై నిమిషాల పాటు. ఇలా పెడితే పిండి అనేది లూజ్గా ఉండకుండా మనం biscuits చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఈ టిప్ పాటించండి, చాలా ఈజీగా వస్తాయి biscuits. ఇప్పుడు ఒక చాక్ తీసుకుని ఒక్కొక్క రోల్ని తీసుకుని చిన్న చిన్న biscuits కట్ చేసుకోండి. మీ ఇష్టం, ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు, కాకపోతే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తినే కొద్దికి ఇంకా తినాలనిపిస్తుంది. ఇవి స్నాక్స్ కింద పిల్లలకి పెట్టుకోవచ్చు బాక్స్లో. మొత్తం ఆ త్రీ రోల్స్ని అలానే కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఈ biscuits పదిహేను నుంచి ఇరవై రోజులు కన్ఫామ్గా నిల్వ ఉంటాయి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసిన తర్వాత ఒక్కొక్కటిగా biscuits అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. మరి స్లిమ్ సిమ్లో పెడితే biscuits కొంచెం గట్టిగా అవుతాయి. గోధుమ పిండి కదా, గుర్తుంచుకోండి. గట్టిగా ఉన్నా ఏం కాదు, చాలా బాగుంటాయి biscuits. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఒక్కొక్క బయటికి చాలా టేస్టీగా ఉంటాయి. మీరే చెప్తారు. ట్రై చేయండి, డెఫినెట్గా కామెంట్ చేయండి ఎలా వచ్చాయో, మర్చిపోకండి. పిల్లలకు పెడితే డెఫినెట్గా మళ్ళీ చేయమని అడుగుతారు. అలాగే ఇంటికి వచ్చిన రిలేటివ్స్కి, అలాగే ఆఫీస్ నుంచి వచ్చి మీ హస్బెండ్స్ కూడా పెడితే చాలా ఇష్టంగా మీ మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను పక్కాగా. మీరు ట్రై చేయండి, subscribe చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. చూసారా, అలా గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోండి. పదిహేను నుంచి ఇరవై రోజులు కన్ఫర్మ్గా నిల్వ ఉంటాయి. ఈ వేడివేడి చాయ్తో biscuits ని ఎంజాయ్ చేయండి. Thank you.